Welcome to 95 news. ప్రతిక్షణం ప్రజాక్షేమం కోసం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం రాష్ట్ర అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజాను రాజమండ్రిలో అర్ధరాత్రి అక్రమంగా పోలీసులు అరెస్ట్ చేసిన తీరును తీవ్రంగా ఖండించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం రాష్ట్ర కార్యదర్శి నిమ్మక గోపాల్ పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండల కేంద్రంలో పత్రికా విలేకరులతో మంగళవారం గోపాల్ మాట్లాడుతూ పేపర్ మిల్ కార్మికులకు సంఘీభావంగా వారి సమస్యలను కూటమి ప్రభుత్వం పరిష్కరించాలని 9 రోజులుగా ప్రజాస్వామ్య పద్ధతిలో ఎటువంటి ప్రయోజనం లేకుండా నిరాహార దీక్ష చేస్తున్న జక్కంపూడి రాజాను అక్రమంగా అర్ధరాత్రి హౌస్ అరెస్ట్ చేసిన పోలీసుల తీరును తీవ్రంగా ఖండిస్తున్నట్లు గోపాల్ తెలిపారు.
అందరికీ నమస్కారం. నా పేరు నిమ్మక గోపాల్. నేను రాష్ట్ర యువజన విభాగం ప్రధాన కార్యదర్శి. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం రాష్ట్ర అధ్యక్షులు శ్రీ జక్కంపూడి రాజా గారిని అర్ధరాత్రి పోలీసులు అరెస్టు చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. జక్కంపూడి రాజా గారు ఏదైతే రాజమండ్రిలో ఉన్నటువంటి పేపర్ మిల్లు కార్మికులకు సంబంధించి వేతన సవరణ చేయాలని చెప్పి 9 రోజులుగా ప్రజాస్వామ్య పద్ధతిలో న్యాయమైనటువంటి పద్ధతిలో దీక్ష చేస్తున్నటువంటి సందర్భంగా ఎవరైతే స్థానిక మంత్రి ఉన్నారో ఆ మంత్రి వచ్చి కార్మికులతో చర్చలు జరిపి ప్రభుత్వం ద్వారా మీరు ఏవైతే మీ డిమాండ్స్ ఉన్నాయో తప్పకుండా డిమాండ్స్ నెరవేరుస్తానని చెప్పి మాటిచ్చి హామీ ఇచ్చి ఇవాళకి వారం 10 రోజులు అయిపోయినా ఈ ప్రభుత్వం స్పందించకుండా సమస్యని సమస్యగే ఉంచిన వెంటనే జక్కంపూడి రాజా గారు స్పందించి ఆమరణ నిరాహార దీక్షకు పిలుపునిస్తే ఈ ఆమరణ నిరాహార దీక్ష భగ్నం చేయాలని కూటమి ప్రభుత్వం భగ్నం చేసే దిశగా అర్ధరాత్రి 2:30 వెళ్ళి కళ్యాణ మండపంలో ఉన్నటువంటి జక్కంపూడి రాజా గారిని అరెస్టు చేసి మరొక 50 మందిని అరెస్టు చేసి జక్కంపూడి రాజా గారిని ఇంట్లో పెట్టి హౌస్ అరెస్టు చేసినటువంటి కూటమి ప్రభుత్వం చాలా దౌర్భాగ్యమైనటువంటి ప్రభుత్వం అని, దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం అని దీన్ని తీవ్రంగా ఖండిస్తామని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నా. గడిచినటువంటి 9 రోజులుగా నిరాహార దీక్ష చేసినటువంటి జక్కంపూడి రాజా గారిని అరెస్టు చేసి ఇవాళ మరో 50 మందికి అరెస్టు చేసి ప్రజాస్వామ్యంలో గొంతెత్తే ప్రతి ఏ గొంతును కూడా గొంతు హరించే విధంగా ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్క వ్యక్తి ప్రశ్నించేటువంటి హక్కు ఉన్నటువంటి తరుణంలో ఈ హక్కును కూడా కాలరాస్తున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం వెంటనే గద్దె దిగాలని కోరుకుంటూ, ఈ జక్కంపూడి రాజా గారు ఎవరైతే కార్మికులు ఉన్నారో ఈ కార్మిక కుటుంబాలను ఆదుకోవాలని, ఇక్కడ ఎక్కడ స్వప్రయోజనం లేకుండా, స్వార్థ ప్రయోజనం లేకుండా కార్మికులను, కార్మిక కుటుంబాలను ఆదుకోవాలని దీక్ష చేస్తామని ప్రకటించినటువంటి తరుణంలో భగ్నం చేసి ఇవాళ అరెస్టు చేసినటువంటి తీరును తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదైతే ఇవాళ పేపర్ మిల్లు కార్మికులు ఉన్నారో వీళ్ళు సమస్యలను వెంటనే పరిష్కరించి వీళ్ళ సమస్యలు పరిష్కరించే దిశగా ప్రభుత్వం అడుగులు వేయాలని డిమాండ్ చేస్తూ ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నా.